News reporting, scholarship, and research. Fair use is a use permitted by copyright statute that might otherwise be infringing. Nonprofit, educational, or personal use tips the balance in favor of fair use.
పాపం వెట్రిసెల్వి ఎవరు అనుకుంటున్నారా? ఎవరా అనుకుంటున్నారా? వెట్రిసెల్వి అంటే Collector West Godavari IAS and returning officer for MLC graduates constituency. ఈ ఎలక్షన్ వరకు ఆవిడే సర్వాధికారి, ఆవిడ డిసిషనే ఫైనల్. పాపం ఆవిడ నిన్న ఎంత నలిగిపోయిందంటే, ఎంత సతమతం అయిపోయిందంటే, నిన్న అందరూ చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ ఆఫీసర్స్ అందరినీ కూడా జగన్ గారు ఆయన చేతిలో పట్టుకుని వ్యవస్థలను ఆడిస్తున్నాడు. స్థానిక సంస్థల ఎలక్షన్స్లో అదే అధికార యంత్రాంగం మొత్తం మాకు ఎగనిస్ట్గా పనిచేసింది, మా క్యాండిడేట్స్ని దింపేసింది, మమ్మల్ని నామినేషన్ వేయలేదు, మా నామినేషన్ని తోసిపుచ్చారు, ఇలాగా చాలా కబుర్లు చెప్పాడు ఆయన. కానీ నిన్న ఒక ఎలక్షన్, ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్, వాళ్ళు స్ట్రాంగ్ క్యాండిడేట్, మొత్తం 26 మంది 34 మంది ఎమ్మెల్యేలు కలిపి 5 పార్లమెంట్ల మెంబర్స్ కలిపి ఒక మెంబర్ని గెలిపెట్టారు. పెడితే ఆఖరికి జడిసి, నాకు ఖచ్చితంగా చెప్తున్నాను, నాకు జడిసి రకరకాల ట్విస్టులు నిన్న ఏలూరు కలెక్టరేట్లో జరిగింది. To be frank, Perabathula Rajasekhar nomination చెల్లదు, దానికి అబ్జెక్షన్స్ జీవి సుందర్ రైట్ చేశారు. చాలా చోట్ల ఫైనాన్షియల్ ఇయర్కి ఎగ్జిస్టింగ్ ఇయర్స్కి ఉన్న తేడా డిఫరెంట్గా వేశారని చెప్పాడు. తర్వాత అసెట్స్ విషయంలో చెప్పాడు. చాలా విషయాల్లో చాలా రకరకాల అబ్జెక్షన్స్ లేవనెత్తారు. అయినా కానీ ఆవిడ కరెక్ట్ అంటూనే, మీరు చెప్పిననే కరెక్ట్, ఇది తిరస్కరణ గురవుతుందని చెప్తానే, I have discretion power, నాకు డిసిషన్ తీసుకునే పవర్ ఉంది కాబట్టి this nomination is valid, రాజశేఖర్ది పేరాబత్తుల రాజశేఖర్ nomination valid అని చెప్పింది ఆవిడ. This second next CPI candidate, CPM candidate Didla రాఘవులు, ఆయన అప్లికేషన్ వచ్చేటప్పటికి ఆయన అసెస్ దగ్గర నెక్లెస్ ఎన్ని ఉన్నాయో ఏదో రాయాలి, రాయలేదు ఆయన. అది రాయబోయేటట్టు కదా అబ్జెక్షన్ చెప్పి అందరు ఎదురుకుండా this nomination is rejected అని చెప్పి. అదేంటండి అందరూ అడిగారు, అతనికి అన్ని తప్పులు ఉన్నాయన్న మీరు యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడు ఎందుకు ఈయన్ని రిజెక్ట్ చేశారు అని అడిగారు. నా డిస్క్రిషన్ అని చెప్పి. సరే సుందర్ మా అబ్బాయి నామినేషన్ వచ్చినడికి ఒక 5 సార్లు అన్నీ చాలా ఎలాగన్నా సరే తిన్ని అస్తమానం క్వశ్చన్ చేస్తున్నాడు అని చెప్పి రకరకాలుగా ప్రయత్నించింది ఆవిడ. దట్ మేము అన్నీ సిద్ధపడే ఉన్నాం. నా నామినేషన్ని తిరస్కరించడానికి వీల్లేని రీతిలోనే మేము నామినేషన్ తిరస్కరించాం. తిరస్కరించిన తర్వాత తిరస్కరించలేని కారణం చచ్చినట్టుగా మా నామినేషన్ యాక్సెప్ట్ చేశారు. తర్వాత లిస్ట్ పెట్టేటప్పటికల్లా సిపిఎం క్యాండిడేట్, అదే పీడిఎఫ్ క్యాండిడేట్ లిస్టులోకి వచ్చేసారు. అంటే అందరూ అభ్యర్థులు ఎదురుకుండా this candidate was rejected, this candidate is rejected అని చెప్పింది. చెప్పి దానికి ఎందుకు మీరు కారణం చెప్తున్నారంటే, స్క్రూటినీ తీసుకునే అన్ని అప్లికేషన్స్ చేశారు కదా, స్క్రూటినీ చేశారు కాబట్టి ఆ స్క్రూటినీలో అందరూని స్క్రూటినీ మొదట అయిపోయింది కాబట్టి అలాంటప్పుడు అసలు స్క్రూటినీ వెరిఫికేషన్ ఎందుకు? స్క్రూటినీ వెరిఫికేషన్ లేకుండా all applications are accepted అని చెప్పాలి కదా. మళ్ళీ స్క్రూటినీ దానికి ఒక రోజు తంతు, పొద్దున్నుంచి సాయంత్రం వరకు అభ్యర్థులందరినీ రమ్మని ఎన్నెందుకు? అయినా మా ఇష్టం, మా తెలుగుదేశం వాళ్ళు ఎవరి నుంచో పెట్టుకుంటే అందరు టెక్నాలజీ తీసేస్తామని ఒక రూల్ పాస్ చేసేయండి చంద్రబాబు.
బెటరు. అంటే గురువింద గింజ సామెత, గురువింద గింజ అనుకుంటుంది, నా వెనకాల నల్లగా ఉన్నట్టు దానికి తెలియదు. ప్రతి వాళ్ళు వెనకాల నల్లదనాన్ని ఎత్తి చూపెడతా ఉంటారు. ఇప్పుడు వ్యవస్థలను ఎవరి చేతిలో పెట్టుకున్నారు? కలెక్టర్ని ఎవరి చేతిలో పెట్టుకున్నారు? కలెక్టరు నిజాయితీగా స్క్రూటినీ చేసింది. అయ్యి బాబోయ్, పీడిఎఫ్ క్యాండిడేట్ కానీ లేకపోతే ఎస్సీస్ అందరూ కూడా హర్ష కుమార్ అబ్బాయికి వేసేస్తారు. అసలే మనం హర్ష కుమార్ ఎస్సీ స్కీములు ఒకటే పునరుద్ధరించలేదు. మనం జగన్ తీసేసిన స్కీములన్నీ పునరుద్ధరిస్తానన్నాం. ఆఖరికి తల్లి వందనం కూడా ఇవ్వట్లేదు, రైతు భరోసా ఇవ్వట్లేదు, స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. మనం 2019 నుంచి మనం బకాయి పడిన స్కాలర్షిప్ ఎస్సీలకు ఇవ్వట్లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు. ఇంకేమన్నా ఉందో? ఎస్సీలు అందరూ కూడా ఖచ్చితంగా నాకు అగెనిస్ట్గా ఓటేస్తే నేను ఖచ్చితంగా ఓడిపోతానని చెప్పి పీడిఎఫ్ అభ్యర్థి ఎస్సీ కాబట్టి కనీసం కొంత టీచర్ల అభ్యర్థులన్నా మనం చీల్స్తే మన పార్టీకి ప్రయోజనం ఉంటుందని చెప్పి మళ్ళీ ఆ నామినేషన్ని యాక్సెప్ట్ చేయించాడు చంద్రబాబు. అంటే ఎంత రాజకీయం నడిచిందో ఆలోచించమని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా టీచర్స్కి, పీడిఎఫ్లో ఉన్నటువంటి సిపిఎంకి వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ లీడర్స్ అమ్ముడైపోయారు, మీ లీడర్స్ తెలుగుదేశానికి అమ్ముడైపోయారు. పైకి పోరాటం చేస్తున్నారని చెప్తున్నారు తప్పితే పూర్తిగా అమ్ముడైపోయారు. కాబట్టి మీరు ఆలోచించుకుని ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేస్తే మన ప్రజల పట్ల, మన ప్రజా సమస్యల పట్ల కౌన్సిల్లో గొంతు విప్పి మాట్లాడగలరు అన్నది ఆలోచించండి. అది ఆలోచించినప్పుడు ఆటోమేటిక్గా మీకు సుందర కనపడతారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు వ్యవస్థల గురించి లేకపోతే అటానమీ గురించి యథావ కబుర్లు చెప్పకండి. నిన్న చూసాం మీ రాజకీయం, చెత్త రాజకీయం. గంట ఏమో రిజెక్టెడ్, తర్వాత యాక్సెప్టెడ్. ఎందుకు యాక్సెప్టెడ్? ఎస్సీ ఓట్లు చేరబడ్డాయి. So that I'm sorry Chandrababu Naidu గారు, వ్యవస్థల్ని మీరు ఎంతకాలం కొనసాగిస్తారో సాగించండి, మీ చేతిలో పెట్టుకుని చూస్తారు ప్రజలు. కంగారు పడకండి, మీ క్యాండిడేట్ ఓడిపోబోతున్నారు. Thank you.
Any question? ఇది collector is the returning officer is the discretion power. దాంతో మనం ఇప్పుడు ఎమ్మెల్యేస్ విషయం ఉందనుకోండి, speaker is the discretion power, కోర్టులు ఏం చేయలేవు. అలాగే ఎలక్షన్ వచ్చేటప్పటికి election commission is the supreme authority. మనం సుప్రీం అథారిటీ వరకే చేయగలం, కానీ అక్కడ కూడా అన్యాయం చేసేటప్పుడు కోర్టుకు వెళ్ళాలి తప్పితే ఇమీడియట్గా కోర్టులకు వెళ్ళే ఉద్దేశం లేదు, ఆ ఆలోచన కూడా లేదు. అంటే వాళ్ళు ఏమై